గాంధీ గారు సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలకు ప్రార్థన చేసుకోవడానికి బయలుదేరి వెళ్తున్నారు. గాడ్సే గాంధీ గారిని వెంబడిస్తూ గార్డెన్లో నడుస్తున్నాడు. గాంధీ గారు తనకు సమీపంలోకి రాగానే ముందుగా తల వంచి సెల్యూట్ చేసిన గాడ్సే తన వెంట తెచ్చుకున్న పిస్తోలును హఠాత్తుగా బయటకు తీసి గాంధీ గారి ఛాతీ ఎక్కుపెట్టి మూడు బుల్లెట్లు కాల్చాడు. మూడు బుల్లెట్లు అతి సమీపంలో నుండి పాయింట్ బ్లాంక్ రేంజ్లో గాంధీ గారి గుండెల్లోకి దూసుకుపోయాయి. ఈ హఠాత్ పరిణామానికి అక్కడ అంతా నివ్వేరపోయారు. అంతా తేరుకొని అరుపులు పెడబొబ్బలు మొదలయ్యే లోపే గాంధీ గారు హేరామ్ అంటూ కుప్పకూలినట్టు నేల కొరిగారు. అక్కడే ఉన్న పోలీసులు గాడ్సేను వెంటనే అరెస్టు చేయడం జరిగింది.